అందరికీ నమస్కారం. ఈరోజు నారాయణఖేడ్ బీసీ గర్ల్స్ హాస్టల్లో ఒక ఇష్యూ జరిగిందని మా నోటీస్కు నైట్ 11 గంటల ప్రాంతంలో తెలిసింది. పిల్లలకి ఇక్కడ వార్డెన్ సరిగా చూసుకోకపోవడం, అదేవిధంగా వర్కర్స్ కూడా వాళ్ళని అబ్యూజ్ చేస్తున్నారనే దాంతో మాకు స్థానిక మా వాళ్ళ ద్వారా తెలిసింది. తెలిసిన వెంటనే పిల్లలందరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేసిరనే విషయం తెలిసి ఎర్లీ మార్నింగ్ కూడా మేము మా అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ని పంపించడం జరిగింది. ప్రైమరీగా ఎంక్వైరీ చేసినాం. ఇక్కడ ఉండే ఏదైతే వార్డెన్ను సరిగా చూసుకోకపోవడం ఏదైతే ఉందో వాటిపైన, అదేవిధంగా వర్కర్స్ పిల్లలతోటి వాళ్ళు అబ్యూజ్ చేసినట్టు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు అనే దాని మీద మనం ఎంక్వైరీ చేయడం జరిగింది. ఫర్దర్గా ఎంక్వైరీ చేసిన అన్నీ కూడా కలెక్టర్ గారికి నివేదించడం జరుగుతుంది. వారిపైన ఎవరైతే వాళ్ళ డ్యూటీలో సరిగా పెర్ఫార్మెన్స్ చేయకుండా విద్యార్థినులకు ఎవరైతే అభ్యంతరకరంగా వాళ్ళు ఇట్లా ఉన్నారో వాళ్ళందరిపైన కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కలెక్టర్ గారికి నివేదిక ఇప్పుడు సమర్పిస్తాం. కలెక్టర్ గారికి సమర్పించిన నివేదిక ప్రకారం ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. విద్యార్థులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఫర్దర్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏదైతే వాళ్ళు ఇప్పుడు వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది, అవన్నీ కూడా రెక్టిఫై చేసి విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకు సౌకర్యాలు కల్పించి హాస్టల్ వాళ్ళ ఏమంటారు స్టడీస్కి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వం తరపున కూడా ఇట్లాంటి ఎక్కడున్నా కూడా దీన్ని ఎంటర్టైన్ చేయకుండా ఖచ్చితంగా ఇట్లాంటి చర్యలు జరిగితే వాటిని ఖచ్చితంగా మనం కంట్రోల్ చేసి విద్యార్థులకు ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరుగుతుంది. ఈ రిపోర్ట్ అంతా కూడా చేస్తాం. ఖచ్చితంగా ఇక్కడ ఉండే స్టాఫ్ అందరినీ కూడా మాక్సిమం మార్చడానికి ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా పిల్లలకు ఎలాంటి హాని లేకుండా చూసుకుంటాం. ఇక్కడ మీరు చెప్పినట్టుగా ఎవరికి కూడా ఒక 9 మార్నింగ్ అవర్స్ కానీ ఎవరు కానీ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పర్మిషన్ లేకుండా జెంట్స్ ఎవరు అలౌ చేయడం, లోపలికి అలౌ కావడానికి అవకాశం ఉండదు. ఈవెన్ మేము వచ్చిన జెంట్స్ ఆఫీసర్స్ వచ్చినా కూడా within the time limit ఉంటుంది. ఆ టైం లిమిట్ లోపే మనం హాస్టల్ విజిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. ఫర్దర్గా అట్లాంటి ఇష్యూ జరిగిందని పిల్లలు కూడా చెప్పినారు. దాని ప్రకారం కూడా లీగల్గా ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలన్నా, ఎవరైతే అన్నోన్ పర్సన్స్ వచ్చి వార్డెన్ కొడుకు ఎవరైతే అన్నోన్ పర్సన్ హాస్టల్కి వచ్చి పిల్లల్ని ఇబ్బంది పెట్టిండో దానిపైన లీగల్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా పోలీసు వారికి కూడా మేము చెప్పడం జరిగింది. దాని ప్రాసెస్ ప్రకారం అది కూడా ఖచ్చితంగా జరుగుతుంది.
అదేవిధంగా
ఫస్ట్ వీకే మా assistant BC welfare officer Bhagyalakshmi వచ్చారు. ఈ ఇంత పెద్ద ఇష్యూ కావడానికి ఏంటంటే మీరు కావాలంటే పిల్లల్ని అడిగి ఉండొచ్చు. నేను కూడా చాలాసార్లు ఈ హాస్టల్ విజిట్ చేశాను. విజిట్ చేసినప్పుడు మా నోటీస్ రాలే. దురదృష్టవశాత్తు పిల్లలు మాకు అప్పుడే చెప్పి ఉండి ఉంటే ఈ పరిస్థితి ఇప్పటి వరకు వచ్చేది కాదు. డెఫినెట్ గా ఇక నుంచి ఈ హాస్టలే కాదు, ఏ హాస్టల్ అయినా ఫర్దర్గా మేము రెగ్యులర్ విజిట్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉండే లోకల్ ఆర్డీఓ గారు కానివ్వండి, తహసీల్దార్ కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఇక్కడ లోకల్ మీ అందరికీ తెలుసు. ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని హాస్టల్స్ కూడా విజిట్ చేయడం జరుగుతూ ఉంది. పిల్లలు అప్పుడు మేము వచ్చిన టైంలో, మొన్న వచ్చినప్పుడు ఒక 10 డేస్ బ్యాక్ మా ఏబిసిడబ్ల్యూ గారు వచ్చినారు. ఆమె వచ్చినప్పుడు ఇది కనుక ఇట్లా జరుగుతుందని ఒక సింగిల్ గా మాకు నోటీస్ వచ్చి ఉంటే ఇది ఇంతవరకు జరిగేది కాదు. ఖచ్చితంగా అట్లాంటి పరిస్థితులు ఉంటే వాటన్నిటిని సరిదిద్దడానికి ఎవరు ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో మేము వెనక్కిపోయే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా కలెక్టర్ గారికి ఇవన్నీ నివేదిస్తాం. దాని ప్రకారం ఫర్దర్ యాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. పిల్లలకు కూడా ఏం ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వ పరంగా మా మీద ఉంటుంది.
లోని స్థానిక బీసీ వెల్ఫేర్ హాస్టల్లో సమస్య తలెత్తిందన్నట్టు మాకు దృష్టికి రావడం జరిగింది. కన్సర్న్డ్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్స్ యొక్క సహకారంతో హాస్టల్కి వచ్చి విచారణ చేయడం జరిగింది. ఇది పెట్టిరేమో. అందరికీ నమస్కారం. నారాయణఖేడ్ బీసీ వెల్ఫేర్ హాస్టల్లో విద్యార్థులకు సమస్య ఉందని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది. బీసీ వెల్ఫేర్ అధికారులతో పాటు మేము కూడా ఇక్కడికి వచ్చి విచారణ చేపట్టినాం. అదేవిధంగా ఎవరైతే వాళ్ళని అబ్యూజ్ చేయడము, అసభ్యకరంగా ప్రవర్తించడము, దాన్ని ఎంకరేజ్ చేసిన వ్యక్తులు అందరిపైన కూడా చట్ట ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది. చట్ట పరిధిలో ఉన్న విషయం కాబట్టి ఈ చట్ట ప్రకారం ఏదైతే చర్యలు తీసుకోబడతాయో అటువంటి చర్యలు స్ట్రిక్ట్ యాక్షన్ వాళ్ళ మీద ఉంటుంది. ఇకపైన కూడా వాళ్ళకు కూడా విద్యార్థినులకు భరోసా కల్పించడం జరిగింది. ఎవరైనా బయట వ్యక్తులు కావచ్చు, లోపల పనిచేసే వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఇబ్బంది పెట్టినట్లయితే పోలీసు వారికి వెంటనే సమాచారం ఇవ్వాలి. ఇస్తే 24 గంటలు పోలీసులు మీకు అందుబాటులో ఉంటారు అనే విషయం కూడా వాళ్ళకి చెప్పి భరోసా కల్పించడం జరిగింది. ఎవరైతే నేరస్తులు ఉన్నారో నిందితులను కూడా చట్టం ముందు హాజరుపరిచే విధంగా మా చర్య ఉంటుందని చెప్పి తెలియజేస్తాం. హాస్టల్ వార్డెన్ వారి అబ్బాయి ప్లస్ ఇద్దరు వర్కర్స్ కూడా వాళ్ళని అబ్యూజ్ చేసిన విషయం చెప్పారు. హాస్టల్ వార్డెన్ కూడా ఈ విషయం చెప్తే ఆమె కూడా పట్టించుకోలేదనే విషయం చెప్పింది. అయితే ఇది పోక్సో చట్టం ప్రకారము వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచాలి కాబట్టి మీడియా ముందు తెలియజేయట్లేదు. ఎవరెవరైతే వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. She team వాళ్ళు మీరు రెగ్యులర్గా చూస్తున్నారు, మీడియా మిత్రులు అందరికీ తెలుసు. పట్టణంలో కూడా she team వాళ్ళు ప్రతిరోజు ఏదైనా ఒక కాలేజు కానీ స్కూల్ కానీ విజిట్ చేసి వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పించడము, భరోసా కల్పించడం ప్రతిరోజు జరుగుతూనే ఉంది. ఎక్కడ ఏ సమస్య ఉన్నా నిర్భయంగా she team వాళ్ళకి తెలియజేయచ్చు. She team వాళ్ళు కూడా మా పోలీస్ వాళ్ళు అవసరం ఉన్నప్పుడు వాళ్ళు మాకు కూడా తెలియజేస్తారు. Within time short టైంలో మేము అక్కడ ఉండి ఖచ్చితంగా వాళ్ళ సమస్యను పరిష్కరిస్తాము. ఎటువంటి చర్యలు పాల్పడే వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.